ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే శుక్రవారం పౌర్ణమి వెళ్లిన తర్వాతరోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి. 24 గంటల్లో మీ జాతకం మొత్తం మారిపోతుంది. అయితే రేపు శుక్రవారం అలాగే పౌర్ణమి వెళ్లిన తర్వాతరోజు కాబట్టి మందార చెట్టుతో మీరు ఏం చేయటం వల్ల సకల శుభాలను పొందుకోగలుగుతారు. మీ జీవితంలో మీకున్నటువంటి ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే మీ జాతకం మొత్తం మారిపోతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శుక్రవారం అన్ని మతాల వారు పవిత్రమైన రోజుగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం అంతిమ స్త్రీత్వం చిహ్నంగా భావించే శుక్రుడికి ఈ రోజు అంకితం చేయబడింది. కాబట్టి స్త్రీలు మంగళకరమైన వారంగా ఈ రోజును పరిగణిస్తూ ఉంటారు. అలాగే శుక్రవారం తల్లిలాగే ప్రేమను అందిస్తుంది. అలాగే మనుషులకి సంరక్షణను ఇస్తుందని కూడా కొంతమంది నమ్ముతూ ఉంటారు. అలాగే శుక్రవారం ప్రతి ఒక్కరూ కూడా ఒక శుభదినంగా పరిగణిస్తారు. ముఖ్యంగా శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తారు. మాత అన్నపూర్ణేశ్వరీ దేవికి కూడా అంకితం చేయబడిన రోజునే చెప్పుకోవాలి. ముఖ్యంగా శుక్రవారం రోజు మనం కొన్ని నియమాలు పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను మనం పొందుకుంటాం. ముఖ్యంగా శుక్రవారం ధనం అప్పుగా ఇవ్వటానికి కూడా ఇష్టతను కనపర్చరు. ఎందుకంటే శుక్రవారం రోజు ధనం అప్పుగా ఇవ్వటం వల్ల మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్లినట్లుగా భావిస్తారు. కాబట్టి ఈ విషయంలో కూడా కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటారు. అలాగే శుక్రవారం రోజు దీపారాధన ఖచ్చితంగా చేసుకుంటారు. అలాగే స్త్రీలు శుక్రవారం రోజు అమ్మవారిలాగా తయారవుతారు. అలాగే అమ్మవారిని పూజిస్తారు. ఈ విధంగా శుక్రవారం అనేది చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అలాగే మంగళకరమైనటువంటి శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని కూడా చేసుకుంటూ ఉంటారు. శుక్రవారం తల్లిగా భావించే దేవతలు సంతోషిమాత, మహాలక్ష్మి, మాత అన్నపూర్ణేశ్వరి, దుర్గామాత. ఈ దేవతలకు ఈ రోజు అంకితం చేయబడింది. ఈ రోజున వ్రతాలు చేసుకుంటారు. తీపి పదార్థాలు పంపిణీ చేసే సాంప్రదాయాన్ని కూడా కొంతమంది స్త్రీలు ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా కొంతమంది భక్తులు వరుసగా 16 శుక్రవారాలు ఉపవాసం కూడా ఉంటారు. ఈ శుక్రవారం అనేది తెలుపు రంగుకు ప్రాధాన్యతను కూడా కలిగి ఉంటుంది. శుక్రవారం రోజున ఉపవాసం సూర్యోదయం నుండి ప్రారంభమై సూర్యాస్తమయంతో ముగుస్తుంది. ఉపవాసం ఉన్న వ్యక్తి సాయంత్రం మాత్రమే భోజనం చేస్తారు. తెలుపు రంగుతో శక్తికి చాలా దగ్గరే సంబంధం ఉన్నందున సాయంత్రం భోజనం సాధారణంగా పాలు, బియ్యంతో చేసిన ఖీర్ లేదా పాయసం వంటి తెల్లటి పదార్థాలను తీసుకుంటారు. అలాగే ముఖ్యంగా వివాహమైన స్త్రీలు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతాన్ని అత్యంత ఇష్టంగా నోచుకుంటారు. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య.
వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఆ రోజున చేసే వ్రతం అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకం కూడా ఉంది. అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి వరలక్ష్మీ వ్రతం వల్ల లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఈ విధంగా శుక్రవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అలాగే ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్య తిథి రోజులు హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రతను కలిగి ఉన్న రోజులు. ముఖ్యంగా కొన్ని పరిహారాలు పాటించడానికి, కొన్ని రకాల ఆచార వ్యవహారాలు పాటించడానికి ప్రత్యేకమైన తిథి రోజులనే చెప్పుకోవాలి. అయితే రేపు శుక్రవారం చాలా పవిత్రమైన రోజు, అలాగే పౌర్ణమి వెళ్లిన తర్వాత రోజు కాబట్టి ఈ రోజుకు మరింత విశిష్టత అనేది కనిపిస్తుంది. అయితే రేపు శుక్రవారం పౌర్ణమి వెళ్లిన తర్వాత రోజు మీ ఇంట్లో మందార చెట్టు ఉన్నా కానీ, లేకపోతే బయట ఎక్కడైనా మందార చెట్టు కనిపించినా కానీ ఈ చిన్న పని చేయండి, సకల శుభాలు మీరు పొందుకుంటారు. ముఖ్యంగా మందార అనేది చాలా శుభప్రదమైన పుష్పమనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎరుపు రంగు మందార పువ్వును ఎక్కువగా దేవుడి పూజలో వినియోగిస్తూ ఉంటారు. అమ్మవారు, సూర్యుడు, వినాయకుడు, అంగారకుడు తదితర దేవుళ్లకు ఎరుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం. సాధారణంగా తొలి పూజ వినాయకుడికి చేస్తారు. గణేశుడికి ఎరుపు రంగు పూలంటే ఎంతో ప్రీతి. అందుకే ఆయనకు ఎక్కువ మంది ఎరుపు మందారం, ఎరుపు గన్నేరు పూలు, ముద్ద మందారం పూలను అర్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ పువ్వులు దేవుడి పూజకు ప్రాధాన్యతను ఇస్తాయి. అలాగే అనేక సమస్యల నుండి మనం విముక్తి పొందటంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి. అయితే రేపు శుక్రవారం పౌర్ణమి వెళ్లిన రోజు మందార చెట్టు దగ్గరికి వెళ్లి మీరు ఈ చిన్న పని చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు ఉదయాన్నే లేవగానే మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, స్నానం పూర్తి చేసిన తర్వాత సూర్య భగవానుడికి నీటిని సమర్పించాలి. ముఖ్యంగా రేపు పరిహారం చేసే రోజు ఈ విధంగా చేస్తే కనుక సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. మీరు సమర్పించేటటువంటి నీటిలో ఎరుపు రంగు మందార పుష్పాన్ని వేసి నీటిని సమర్పించండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మందార చెట్టు దగ్గరికి వెళ్లి, అంటే మీరు ఏ సమయంలో పూజ చేసుకుంటారో ఆ సమయంలో, అంటే మీరు ఉదయం సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించే సమయంలోనే 2 మందార పుష్పాలను కోసి ఇంటికి తీసుకుని రావచ్చు. లేకపోతే కనుక పూజ చేసుకునే సమయంలో మరొక పుష్పాన్ని కూడా కోసుకుని ఇంటికి తీసుకుని రావచ్చు. ఈ విధంగా చేసే సమయంలో మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ముఖ్యంగా మందార చెట్టు దగ్గరికి వెళ్లి మీరు మందార చెట్టు మొదట్లో ఒక గ్లాసుడు పాలు పోయాల్సి ఉంటుంది. అంటే పాలతో మీరు అభిషేకం చేసిన దానితో సమానం. ఈ విధంగా చెట్టు మొదట్లో ఒక గ్లాసుడు పాలు పోసిన తర్వాత చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి చెట్టుకి ఒక దేవతకైతే మనం ఏ విధంగా నమస్కారం చేసుకుంటామో ఆ విధంగా నమస్కారం చేసుకుని మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో అలాగే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికి ఎటువంటి బాధలు ఉన్నాయో ఆ బాధలన్నీ కూడా తొలగిపోవాలని, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలని, అందుకే మందార పుష్పాన్ని శ్రీ మహాలక్ష్మీదేవికి సమర్పించబోతున్నాను అని, నా అభీష్టం నెరవేరుగాక అని మనస్సులో సంకల్పం చెప్పుకుని ఆ యొక్క మందార పుష్పాన్ని మీరు కోసుకుని రండి. ఈ విధంగా కోసుకుని వచ్చిన తర్వాత మీరు మీ యొక్క పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఆ పూజా మందిరంలో దేవుడి పటాలు అన్నీ కూడా శుభ్రపరచుకుని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకుని ఆ యొక్క మందార పుష్పం ఏదైతే ఉందో మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఫోటో ముందు పెట్టండి. ఈ విధంగా పెట్టి మరొకసారి మనస్సులో సంకల్పం చెప్పుకోండి. అంటే ఆ దేవతకి నమస్కారం చేసుకుని మనస్సులో సంకల్పం చెప్పుకోండి. దరిద్ర బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలని, నీ యొక్క అనుగ్రహం మాకు కలిగించు తల్లి. అలాగే ఇటువంటి సమస్యలతో మేం బాధపడుతున్నాం, ఆ సమస్యల నుండి మాకు విముక్తి కలగాలి. అలాగే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మాకున్న ఇబ్బందులు తొలగించుమని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆర్థిక పురోగతి సాధించాలి, మా జీవితంలో ఇటువంటి మార్పులు రావాలని, అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క మార్పులు రావాలని వారు కోరుకుంటూ ఉంటారు. ఈ మార్పులు రావాలి అని మీరు మనసులో సంకల్పం చెప్పుకొని ఆ పుష్పాన్ని సమర్పించిన తర్వాత మీరు ధూప దీప నైవేద్యాలతో పూజ చేయాల్సి ఉంటుంది. అంటే నిత్య దీపారాధన చేసేవారు ఏ విధంగా చేస్తారో అదేవిధంగా ధూప దీప నైవేద్యాలతో పూజ చేయండి. ఈ విధంగా రేపు శుక్రవారం పౌర్ణమి వెళ్లిన తర్వాత రోజు ఎరుపు రంగు మందార పుష్పాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మనసులో సంకల్పం చెప్పుకుంటే మీ అభీష్టం ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ముఖ్యంగా ఉదయం సమయంలో సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించే నీటిలో కూడా మందార పుష్పాన్ని వేస్తే కనుక ఇంకా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మెండుగా మీకు లభిస్తాయి. అయితే రేపు శుక్రవారం అలాగే పౌర్ణమి వెళ్లిన తర్వాత రోజు కాబట్టి మందార చెట్టుతో మీరు ఏం చేయటం వల్ల సకల శుభాలను పొందుకోగలుగుతారు. మీ జీవితంలో మీకున్నటువంటి ఇబ్బందులు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.